వచ్చింది ప్రజలు ఆశీర్వదించినారు కోటి సరే సర్వేపల్లి నియోజకవర్గం పరిస్థితి అయితే దారుణాలు అన్ని ఒక్కోటి పోలీసు విచారణలో అన్ని బట్టబయలు అవుతున్నాయి వాళ్ళు మాట్లాడే తీరైతే అర్థం అర్థం లేకుండా ఉంది కాకనే ఎంత తెలియగలవాడు ఇప్పుడు ఫార్టీ సెవెన్ డేస్ అయింది లోపలికి ఒక ఇంటిని నడిచిందా ఇంకా మీ సార్లు ఇంటికి నడవలేదు పైన ఇంటికి నడ నా నేనేమో ఇప్పుడు మూడు సార్లు రంగు చేస్తున్నా ఆయనకి జైల్లో రంగు లేదు రంగు ఇవ్వకుండా ఎంట్రుకు నడవకుండా ఎట్టు ఉంది ఆయన ఏమన్నా పదహారు ఏళ్ళ బాలుడా ఆయన ఎంత అరవై ఐదు ఉందా అరవై ఐదు ఏళ్ళ కుర్రోడికి ఎంట్రుకులు నడవకుండా జైల్లో ట్రీట్మెంట్ వస్తుందా బయటకు వచ్చినప్పుడు వస్తుందో మాకైతే అర్థం కాదు అంత ైల్డ్ని కూడా మర్పించగలిగిన టాలెంట్ ఉండేవాడు సరే ఈరోజు నేనేమంటానంటే ఒక్కటి అక్రమ కేసులు అక్రమ కేసులు అని ఆయన మీడియాలో రాస్తున్నారు కొంతమంది నాయకులు అంటారు ఒక్క కేసు చెప్పనే అక్రమ కేసు ఒక్కటి చెప్పను ఇంకా ఎన్ని పాపాలు చేసినారు మీరు ఈరోజు కేసుల్లో లేనివి ఎన్ని పాపాలు ఓ దురదృష్టం ఇటువంటి నాయకులు ప్రజా జీవితంలో ఉండటం అన్ఫార్చునేట్ ప్రజల జీవితంలోకి వచ్చి ప్రజలకి మేలు చేయాలా ప్రజలకి సాయం చేయాలా వీలైన శక్తి ఉండేంత వరకు సాయం కాకుండా నువ్వు ఎంతసేపు నీ స్వార్థం ఎటు సంపాదించుకోవాలా అది తప్ప మరొకటి లేదు నేనేమంటానంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా గోవర్ధన్ వద్ద మంత్రిగా గోవర్ధన్ వద్ద ఎమ్మెల్యేగా వైసీపీ ప్రభుత్వంలో నీ జీవానికి నీ జీవానికి రెవెన్యూ ఎక్సైజ్ ఎంతమంది సస్పెండ్ అయినారు మీ టైంలో మేము అపోజిషన్లో ఉన్నాం మీ టైంలో ఎంతమంది సస్పెండ్ అయినారు ఒక స్వాధీన ఒక ప్రసాద ఒక ఎక్సైజ్ డిపార్ట్మెంటా రెవెన్యూ డిపార్ట్మెంటా ఎంతమంది జైలుకి పోయినారు మీ గవర్నమెంట్లో జైలుకి పోయింది కూడా రావాలేనా చెప్పండి నువ్వు చేసిన పాపాలు అనువించదు తప్పదు అందుకే నేను చెప్తాను భగవంతుడు ఉన్నాడు మా వాళ్ళని ఎంతమందిని ఢిల్లీకి పంపించావు ఎంతమందిని పంపించావు ఊరికి ఐదు మంది ఊరికి పది మందిని పంపించావు ఏం పాపం చేశాయని వందల ఎకరాలు బీళ్లు పెట్టించావు రికార్డులు మార్పిచ్చావు చేసిన పాపాలు ఒక్క ఒక్క మరుపూర్లో ఒక కుటుంబానికి యాభై ఏడు ఎకరాలు మరో కుటుంబానికి ఇరవై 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 ఆరు ఎకరాలు ఇరవై ఆరు ఎకరాలు యాభై ఏడు ఇరవై ఆరు ఇవన్నీ దుర్మార్గాలు జాదవుడికి అన్యాయం చేసి నువ్వు నేను మంది కలిసిపోవాల మిగతా వాళ్ళు అందరూ అలిసిపోవాలని ఈరోజు అందుకే నేను చెప్పింది న్యాయస్థానాలు ఉన్నాయి పైన దేవుడు ఉండడు అని చేసిన తప్పులు పాపాలకు అనుభవించక తప్పదు అంతకుమించి మేమేదో మేమేదో చేస్తే ఆయన ఈరోజు కేసులు పెట్టారు అని అంటే అనే వసూ విచారణలో బ్యాంక్ అకౌంట్ నుంచి తన కుమార్తె అకౌంట్లోకి ఒక డెబ్భై లక్షలు పోయింది ఆ వ్యక్తి అకౌంట్లో పది కోట్లు ట్రాన్సాక్షన్ జరిగింది పది కోట్లు ట్రాన్సాక్షన్ జరిగింది విచారంలో ఏమంటాడు నాకేం సంబంధం నా కూతురు పెళ్ళైపోయింది మీ అయిపోతే మీ కుమార్తె మీ ఇంట్లో ఉంది మీ కుమార్తె పొలిటికల్ స్టేట్మెంట్స్ ఇస్తుంది మీ కుమార్తె డమ్మీగా పోటీ చేసింది అంటే డబ్బులు వచ్చేటప్పటికి నా కూతురితో కూడా నాకు సంబంధం లేదని చెప్పే అటువంటి ప్రబుద్ధుడు ఈ రోజు జైల్లో ఉన్నాడు ఆయన ఫస్ట్ నా మీద ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టినప్పుడు papa yuna na doctor ne salu salu namisham elam thanga papa bis kanam oru kuda degree vesam kintadhu پيندو يلو هائ 8 کلاس I'm అబ్బాయి అయ్యి నాలుగు ఒక అమ్మాయి ఆరు పాపకు వాళ్ళు వేస్తారు అబ్బాయికి ముట్టు అన్నీ అక్కడ ఇప్పుడు ఆరుకు చేస్తాము హాస్టల్ చేస్తాము సుపరిపాలన దుల్లెడుగు కార్యక్రమంలో పార్టీ ఇచ్చిన ఆదేశం ప్రకారం రెండవ తేదీ నుంచి నేను పర్యటిస్తున్నాను కొడుకు గోడలు రాజు శృతి కూడా పర్యటిస్తున్నారు వాళ్ళు ఇప్పుడు ఒక ఊరికి పోయారు నేను ఊరికి వచ్చాను ప్రజలకు అసుఖాలు తెలుసుకున్నాం అయితే ఒకటి తల్లికి వందనం కంఫర్టబుల్గా అందరికీ పడిపోయినాయి ఇంకేదైనా ఒకటో తరగతి అడ్మిషన్స్ ఉండేవాళ్ళు ఇంటర్ సెకండ్ ఇయర్ డెలివరీ ఫస్ట్ ఇయర్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ అది కూడా లిస్ట్లో అప్లోడ్ అయినాయి ఈ ఈ మండలం తల్లికి వందనం ఏడు వేల రెండు వందల తొంభై తొమ్మిది మంది తొమ్మిది కోట్ల నలభై లక్షలు వాళ్ళ ఖాతాల్లో పడ్డాయి ఒక్క ఇంకొత్తి గ్రామం మూడు వందల ముప్పై మూడు మంది నలభై రెండు లక్షల తొంభై వేలు పడ్డాయి పర్ఫెక్ట్గా జరుగుతూ ఉన్నాయి పెన్షన్ నాలుగు వేల రూపాయలు లెక్కన ఆరు వేలు పదివేలు పదిహేను వేలు అవి కూడా ఒకటో తేదీ వాళ్ళకి ఇంటికి చేరుకుడుతున్నాయి అది ఒకటి కాకుండా గ్యాస్ మూడు గ్యాస్ కనెక్షన్లు రెండు వేల ఏడు వందలు వాళ్ళ జమల్లో పడుతున్నాయి ఆగస్ట్ పదిహేను నుంచి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం జరుగుతుంది ప్రారంభమవుతుంది అన్నదాత సుఖీభవా అది ఇరవై వేల రూపాయల లెక్కన అనెకరా ఉన్నా ఎకరా ఉన్నా వాళ్ళ అకౌంట్లో పడుతుంది ఏంటంటే చెప్పిన స్కీమ్స్ అన్నీ స్టార్ట్ అయిపోయాయి గత ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అరాచకం రాజ్యం వెళ్ళింది అప్పులు చేసుకూన్నారు బకాయిలు పెట్టేశారు శాఖలు మూసేశారు ఫర్ ఎగ్జాంపుల్ మైక్రో ఇరిగేషన్ లేదు మైక్రో న్యూట్రియన్స్ లేదు మెకనైజేషన్ లేదు అన్నీ మూసేసినారు వ్యవసాయ శాఖలు ఇరిగేషన్లో కూడా అంతే మొత్తం ప్రాజెక్టులన్నీ ఆపేసిస్తారు అన్నీ ఎందుకంటే అవన్నీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మొత్తం డిపాటెన్స్ మూసేసి నేను బటన్ నొక్కుతాను ఓట్లు వేయండి అన్నా ఇప్పుడు మనకు ఈ కూటమి ప్రభుత్వానికి ఏంది యథార్థంగా రోడ్లు మరమ్మతులు కొత్త రోడ్లు స్టార్ట్ అయిపోయినాయి ఒక పక్కన కాలువల పూడికలు తీయటం ప్రాజెక్టులు స్టార్ట్ అయిపోయినాయి ఆపరేషనల్ మెయింటెనెన్స్ అండ్ అక్కడ ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్ అన్నీ స్టార్ట్ అయిపోయినాయి వ్యవసాయ శాఖ నీటిపారుదల శాఖ మళ్ళీ యథాతథంగా లైన్లోకి వచ్చినాయి విద్యాశాఖ పంచాయతీ శాఖ అన్నీ తిరిగి ట్రాక్లోకి ట్రాక్లోకి వచ్చినాయి అంతకుముందు అన్నీ మూసేసి మేము బటన్ నొక్కుతా మీరు ఓటు నొక్క నొక్కండి అని చెప్తున్నాడు రాష్ట్రం పోయింది అది కాదు మళ్ళీ దాడిలో పడింది రాష్ట్రం ఇటు కూటమి తెలుగుదేశం బీజేపీ అండ్ జనసేన ఇప్పుడు మీరు చూశారు ఈరోజు పేపర్లు రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎన్ఆర్ఈస్ ఫండ్స్ ఆపేస్తే రెండు వందల కోట్లు ఈరోజు రిలీజ్ చేస్తున్నారు ఇవన్నీ ఆయన చేసిన పాప రైడ్లు డబ్బులు ఆపేసేసినాడు నైన్టీన్కి ముందు ఎవరైతే పేదోళ్ళు పక్కాయిలు కట్టుకున్నా ఎవరైనా ఎన్ఆర్ఈస్లో పని చేసినా ఇరిగేషన్లో పని చేసినా అన్ని ఆఫీసులు వాళ్ళందరికీ పేమెంట్ ఇచ్చుకుంటూ మళ్ళీ పనులు చేయాల్సిన పరిస్థితి వచ్చింది